అసలు చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత బాగుంది. వావ్, మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి ఏంటో కదండి, చికెన్ పచ్చడండి. అసలు మా స్టైల్లో ఎలా తయారు చేస్తామో ఒకసారి చూపించేస్తాను. ఇంకా మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెష్ పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఇలాగా చికెన్ కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇట్లా ఉంటేనే మనకు పచ్చడికి చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు ఇవ్వడం కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు. సో మనము చికెన్ పచ్చడికి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ చికెన్ పికిల్స్ మనకి ఒక 1 ఇయర్ పాటు ఉంటుందండి. నీట్గా ప్రాసెస్ ప్రకారం కానీ చక్కగా చేసి పెట్టుకుంటే, నేను చూపించిన విధంగా మీరు కూడా అలానే తయారు చేసుకోండి. సంవత్సరం పాటు చికెన్ ఊరగాయ ఎక్కడికి పోదు, చాలా రోజులు ఉంటుందండి. మనకి చెప్పాలంటే ఇంకా ఏమి లేనప్పుడు వేడివేడి అన్నంలో ఒక్క ముద్దకి ఒక 2 ముక్కలు చికెన్ ఊరగాయ వేసేసుకొని తిన్నామంటే కడుపు నిండిపోద్ది, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. నీట్గా క్లీన్ కూడా చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూపిస్తున్నాను చూడండి, ముక్క కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. చికెన్ అయితే అండి ఎవరైనా తినచ్చు, కొలెస్ట్రాల్ ఉండవన్నమాట. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఒక పెద్ద పాత్రలోకి ఈ ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న చికెన్ని వేసేయాల. ఇప్పుడు ఈ చికెన్లోకి మనము కల్లుప్పు వేస్తున్నానండి, సరిపడంత కల్లుప్పు, ఒక స్పూను పసుపు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు నీట్గా మనము కలిపేసుకోవాలండి. ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలా. ఇలాగ నేను చూపించిన విధంగానే మీరు కూడా అలానే చేయండి. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు అలానే మనము గ్యాస్ పైన పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టేద్దామండి. మనం చికెన్లో వాటర్ వేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా వాటర్ అవసరం లేదు. సో గ్యాస్ పైన పెట్టి మూత పెట్టేస్తున్నాను.
ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దాము. ఇంకా ఉన్నాయండి, వాటర్ ఉందన్నమాట ఇంకా చికెన్లో. ఆ వాటర్ కూడా ఇనికిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నీట్గా వాటర్ మొత్తం ఇనికిపోయాయి అనమాట. వాటరే లేవు, ఓన్లీ చికెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. చూడండి, ఎక్కడ వాటరే లేవు, నెమ్ము కూడా లేదనమాట. ఇప్పుడు ఈ చికెన్ పచ్చడిలోకి కావాల్సినటివి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, యాలకులు, లవంగాలు, పట్ట, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసి కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు చూపించినటువన్నీ మనము కడాయిలో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలా ఫ్రెండ్స్. నేను వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలానే ఈ రెసిపీ మీకు కానీ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Support my videos friends. ఇంక వీడియోలోకి వచ్చేస్తే ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలా. ఇంకా దోరగానే ఉన్నాయి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అయితే బాగా చిటపటమనాలండి, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసి కొంతసేపు చల్లారబెట్టేద్దాం. ఇప్పుడు మనము ఇవి మిక్సీలో వేసేసి పౌడర్ చేసేద్దాము. పౌడర్ పట్టేసింది, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ పౌడర్ అయిపోయింది చూడండి. మళ్ళీ అల్లం తెల్లగడ్డ వేసేసి మిక్సీ పట్టేసుకుంటాము. మిక్సీ వేసేసాను చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసేయాల. నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ ఆయిల్ వేసానండి. ఎందుకంటే మనకి చికెన్ డీప్ ఫ్రై కావాలి కాబట్టి కరెక్ట్గా ఒక గ్లాస్ ఆఫ్ ఆయిల్ వేసాను. మీరు కూడా అలానే క్వాలిటీగా వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలాగా చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, చిన్నంగా ఆయిల్లో మనము వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు ఎల్లో కలర్లో ఉన్నాయి కదండి, అవి బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలా. ఇవాళ ఏంటబ్బా మనం ఏం కర్రీ చేసుకోవాలా, ఏం అర్థం కావట్లేదు, టైం లేదే, అయిపోయిందే, ఏముంది ఇంట్లో అనుకున్నప్పుడు మనం ఇలాగా చికెన్ పిక్కలు కనిపెట్టుకున్నామంటే వేడి వేడి అన్నంలో ఒక 2 స్పూన్లు అలాగా చికెన్ పిక్కలు వేసేసుకొని కలుపుకొని తినేస్తే హ్యాపీగా ఉంటుందండి. మనం ఎత్తుక్కోబడలేదు, చాలా బాగుంటుందని చూపించిన విధంగా మీరు కూడా చెయ్యండి, తప్పకుండా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇవి ఇంకా ఫ్రై అవ్వాలండి, బ్రౌన్గా రాలేదు, ఇంకొంచెం సేపు ఫ్రై చేద్దాం మనము.
ఇవి ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయండి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని వడగిన్నెలోకి తీసేసుకుందాము. ఇలాగా పీసెస్ మొత్తము మనం వడగిన్నెలోకి తీసేసుకుందాము. ఇంక ఈ ఆయిల్లోనే వేస్ట్ చేయకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అవి బాగా చూడండి, ఆయిల్ అంతా ఎట్లాగా బుసబుస అంట పైకి పొంగుతుంది కదా, ఆయిల్ అంతా మనకి సౌండ్ లేకుండా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఆ పొంగుతూ ఉన్న ఆయిల్ కూడా పొంగకుండా అయిపోయింది కదా. ఇప్పుడు మనము కరివేపాకు వేసేస్తున్నాము. ఒక 3 రెమ్మలు కరివేపాకు వేసేస్తున్నాను. అవి బాగా చిటపటమన్నాయి కదా, చూడండి కలర్ కూడా సూపర్గా మారిపోయింది. ఇప్పుడు నేను దాంట్లోకి అర టీ గ్లాస్ ఆశీర్వాద్ కారం వేసానండి. అర టీ గ్లాస్ వేసాను అనమాట. కొంచెం పసుపు కూడా వేసాను, ఆల్రెడీ మనం వేసేసి ఉన్నాం కదా. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా వేసాను. చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ కలపాలండి. చూడండి కలుపుతుంటే ఎలా ఉందో. అంత క్వాలిటీగా తీసుకోవాలండి మనము. నేనైతే పావు కేజీ తీసుకున్నాను కాబట్టి బోన్లెస్ చికెను అర టీ గ్లాస్ కారం వేసాను. 4 స్పూన్ల సాల్ట్ వేసేసాను. కలిపేసి పక్కన పెట్టేయాలండి, చల్లారబెట్టేయాలా. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం కూడా పిండేసేయాలండి. లాస్ట్ ఫైనల్గా చూస్తుంటే చల్లారిపోయింది చికెన్ పికెల్ సూపర్గా ఉంది. చూడండి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. నేను ఇంకా ఒక నెమ్ము లేని ఒక పొడి బౌల్లోకి తీసి పెట్టేసుకున్నాను ఇలాగా. ఇంకా కొంచెం పాత్రలో కొంచెం ఉంది కదా చికెన్ పికిల్, దాంట్లో వేడి వేడి అన్నం వేసేసి ఒక ముద్ద కలుపుకొని తిందాం అనుకున్నాను. నోట్లో పెట్టుకొని పోయే లోపల వెంటనే ఇంకా ఇంట్లో వాళ్ళు నేను అనుకోకుండానే టక్కన చేయి చాపడంతో ఇంక ఫస్ట్ వాళ్ళకి ఒక ముద్ద పెట్టేశాను. వాళ్ళు సూపర్గా ఉందన్నారు. నేనైతే నెక్స్ట్ రెండో ముద్ద నేనే తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఇది 1 ఇయర్ పాటు నిలవ ఉంటుందండి chicken pickle.
Thank you friends.